హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన 10 ఏళ్ల బాలిక హత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. గుర్తు తెలియని దుండగులు అతి కిరాతకంగా ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలికను కత్తితో పొడిచి చంపారు. గొంతు కోసి అతి కిరాతకంగా ప్రాణాలు తీశారు. పాఠశాలకు సెలవు ఇవ్వడంతో ఇంటి దగ్గరే ఉన్న కుమార్తె దారుణ హత్యకు గురైందంటూ తల్లిదండ్రులు గుండె లవిసేలా రోదించారు. కేసు విచారణలో భాగంగా పోలీసులు అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
కూకట్పల్లిలో ఇంట్లో ఒంటరిగా ఉన్న 10 ఏళ్ల బాలిక దారుణ హత్య కలకలం రేపింది. తల్లిదండ్రులు లేని సమయంలో వచ్చిన గుర్తు తెలియని దుండగులు గొంతుకోసి కత్తితో పొడిచి ఈ కిరాతకానికి ఒడిగట్టారు. పథకం ప్రకారం ఈ పని చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. అయితే 10 ఏళ్ల చిన్నారిని ఇంత దారుణంగా హత్య చేసే అవసరం ఎవరికుందన్నది మిస్టరీగా మారింది. ఘటనా స్థలంలో పరిస్థితుల్ని బట్టి తెలిసిన వ్యక్తులే చేసి ఉంటారనే అంచనాకొచ్చారు. పోలీసులు 4 బృందాలతో అన్ని కోణాల్లో గాలిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ముక్తక్యాసారం గ్రామానికి చెందిన కృష్ణ, రేణుక దంపతులు కొన్నేళ్ల కిందట నగరానికొచ్చి స్థిరపడ్డారు. 5 ఏళ్లుగా కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో నివాసముంటున్నారు. కృష్ణ స్థానికంగా మెకానిక్ షెడ్డులో, రేణుక ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. వీరికి 10 ఏళ్ల కుమార్తె సహస్ర, 7 ఏళ్ల కుమారుడు ఉన్నారు. కుమార్తె సహస్ర బోయిన్పల్లిలోని కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతోంది. సోమవారం ఉదయం యథావిధిగా తల్లిదండ్రులు విధులకు వెళ్లగా కుమారుడు సమీపంలోని పాఠశాలకు వెళ్లాడు. పాఠశాలలో క్రీడోత్సవాల నేపథ్యంలో సెలవులు ఉండడంతో బాలిక ఒంటరిగా ఇంట్లోనే ఉండిపోయింది. తమ్ముడి స్కూల్ సమీపంలోనే ఉండడం, మధ్యాహ్నం లంచ్ బాక్స్ తానే ఇచ్చొస్తానని బాలిక తల్లిదండ్రులకు ఉదయాన్నే చెప్పింది. మధ్యాహ్నం 12 తర్వాత స్కూల్ నుంచి తండ్రి కృష్ణకు ఫోనొచ్చింది. బాబుకు లంచ్ ఇంకా తీసుకురాలేదని సిబ్బంది చెప్పారు. సహస్ర లంచ్ బాక్స్ ఎందుకు తీసుకెళ్లలేదని అనుమానించిన తండ్రి హుటాహుటినా ఇంటికొచ్చాడు. 3వ అంతస్తులోని పెంట్ హౌస్కు వెళ్లగా తలుపు బయట నుంచి గడియపెట్టి ఉంది. అనుమానంతో తలుపు తీసి చూశాడు. శరీరంపై కత్తిపోట్లతో కుమార్తె మంచంపై విగతజీవిగా కనిపించింది. గట్టిగా కేకలు పెడుతూ రోదించడాన్ని గమనించిన ఇరుగు పొరుగువారు 108కి ఫోన్ చేసి పోలీసులకు సమాచారమిచ్చారు. ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితిని సమీక్షించిన పోలీసులు క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ బృందాలు ఇంట్లో ఆధారాలు సేకరించారు. సంఘటనా స్థలంలో దొంగతనానికొచ్చిన ఆనవాళ్లేవీ కనిపించలేదు. దీంతో తెలిసిన వారి పనే అయి ఉంటుందా, లేదా ఎవరైనా బాలిక ఒంటరిగా ఉండడాన్ని గమనించి ఇంకేదైనా ఉద్దేశంతో వచ్చి హత్య చేసి ఉంటారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే బాలిక విగతజీవిగా పడి ఉన్న మంచంపై బెడ్షీట్ చిందరవందరగా ఉంది. వచ్చిన వ్యక్తి లేదా వ్యక్తులతో బాలిక పెనుగులాడినట్లు కనిపిస్తోంది. G+2 భవనంలోని పెంట్హౌస్లో వీరు నివాసముంటుండగా కింద యజమాని, మిగిలిన అంతస్తులో వేరే కుటుంబాలు అద్దెకుంటున్నాయి. హత్య జరిగిన సమయంలో కింద యజమాని తప్ప మిగిలిన వారంతా ఇళ్లల్లో ఉన్నారు. బాలిక ప్రతిరోజు డాన్స్ క్లాస్కు కూడా వెళుతోందని, వచ్చి వెళ్లే క్రమంలో ఎవరైనా పరిచయం పెంచుకుని ఆ చనువుతో ఇంట్లో ఒంటరిగా ఉందని తెలుసుకునొచ్చారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. తమకు ఎవరితోనూ పగలేదని బాలిక తల్లి రేణుక మీడియాతో మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం కావాలంటూ కన్నీటి పర్యంతమయ్యారు.
నాకు ఇక్కడ ఎవరి మీద డౌట్ అంటే సార్, పిల్లలు పిల్లలు ఏం చేసుకుంటారో తెలియదు. ఉండేదంటే ఈ 1, 2, 3 బిల్డింగ్స్లో ఏమన్నా, ఎందుకంటే చిన్న చిన్నగా అప్పుడప్పుడు కొట్లాడుతుంటాం కాబట్టి మేబీ ఉంటే వాళ్ళు ఏమన్నా ఉండొచ్చేమో, ఉండరని నేను చెప్పను. కానీ గొడవలు అయితే అవుతాయి కదా సార్, కామన్గా గొడవలు అయితే. కానీ ఇంత ఘోరంగా చేస్తారా సార్? ఎంత గొడవలైనా ఎంత పగున్నా వాడు వాడు గుద్దుకోవాలి, కానీ పిల్లల్ని ఎట్లా చేస్తారు సార్ చెప్పండి? ఎంత ఈ రోజులల్లా ఇంత చదువుకున్న వాళ్ళు, ఇంత సొసైటీ ఉన్నా కూడా ఎందుకు ఇంత పిల్లలకి ఎంత నమ్మకంతో పోయినాం మేము.
చంపేసినోడు ఏడున్నా పట్టుకోవాలి సార్. చంపేసినోడు ఏడున్నా పట్టుకోండి. అదే సార్.
5 years నేను ఇంత ఉన్నప్పటి నుంచి వదిలేసి వెళ్తున్నాను సార్ పిల్లల్ని.
5 years.
ఇక్కడ దగ్గర దగ్గర 2001 నుంచి ఉంటున్నాం సార్. డౌట్ ఎవరి మీద లేదు సార్. సార్ ఇలాంటి ఘోరం ఇంకొకరికి కాకూడదు అని నా బిడ్డ ఏమన్నా సొసైటీకి చెప్పుదామని వెళ్ళి ఉంటుంది సార్. నా బిడ్డ ఎంత మంచి స్కూల్లో చదువుతుందంటే కేంద్ర విద్యాలయ స్కూల్లో చదువుతుంది అని మేము ఎంత గొప్పగా అసలు ప్రౌడ్గా ఫీల్ అయిపోయినాం.
క్లూస్ టీం సభ్యులు ఆధారాలు సేకరించారు. డాగ్ స్క్వాడ్ సిబ్బంది ఘటనా స్థలంలో జాగిలాన్ని తిప్పగా కిందకు తీసుకెళ్లింది. పోలీసులు సమీపంలోని సీసీటీవీ కెమెరాల ఫుటేజీలు సేకరించి పరిశీలిస్తున్నారు. భవనంలో ఎవరొచ్చినా యజమాని ఆరా తీశాకే పైకి వెళ్లేందుకు అనుమతించేవారని, సోమవారం ఆయన లేని సమయం చూసుకుని నిందితులు రావడంతో ఖచ్చితంగా తెలిసిన వ్యక్తులే ఈ పని చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అలాగే బాలిక తల్లిదండ్రులకు ఎవరితోనైనా వ్యక్తిగత కక్షలు, ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలున్నాయా అని ఆరా తీస్తున్నారు.
తల్లిదండ్రులు చెప్పే వెర్షన్ ఏంటంటే వాళ్ళు 9 o'clockకి ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళిపోయినారు. వాళ్ళు మళ్ళీ తండ్రి 12:30కి అట్లా బాబుకి బాక్స్ పంపాలని వచ్చి చూడగా పాప శవం బెడ్ మీద కనిపించిందని చెప్తా ఉన్నాడు. పోలీస్ టీమ్ అండ్ మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక మిగతా విషయాలు తెలియజేస్తారు. స్పెసిఫిక్గా ఎవరి మీద కూడా తల్లిదండ్రులు అయితే అనుమానం వ్యక్తం చేయడం లేదు. వాళ్ళు వచ్చి ఇక్కడికి 2 years అయిందని చెప్తున్నారు.
మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం పూర్తి చేసి బంధువులకు అప్పగించారు. అనంతరం స్వగ్రామం సంగారెడ్డి జిల్లా ముక్తక్యాసారం తీసుకెళ్లారు. ఇవాళ బాలిక అంత్యక్రియలు నిర్వర్తించనున్నారు.